వరలక్ష్మి గారు నమస్తే అండి. మరి ఈరోజు 9వ వార్షిక కౌలు కూడా మీకు చెల్లించడం జరిగింది. అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
మాకైతే చాలా ఆనందంగా ఉందండి. చంద్రబాబు గారు ఈ కౌలు కోసం ఎగబడి ఇప్పుడు మా మీద కౌలు కోసం పోయినందుకు కేసు కూడా పెట్టి వచ్చారు. విజయవాడలో పోయిన గవర్నమెంట్లో కేసు పెట్టి మమ్మల్ని వాయిదాలకు తిప్పిసేస్తున్నారు. మరి ఆ కేసులు ఎప్పుడు పోతాయో తెలియదు. ఇప్పుడు మాత్రం మేము పాపం అడుగుతున్న రిక్వెస్ట్, ఇప్పుడు కూడా మేము వేస్తారని అంత బలవంతంగా రైతులు అడగట్లేదు. ఎందుకంటే ఈ వరదలు వచ్చి మరి వాళ్ళ ప్రభుత్వం గొక్క తిప్పుకోలేనంత స్థితిలో ఉందండి. ఆ వరదలు వాళ్ళని వీళ్ళని ప్రతిపక్షం తూట్లు పోట్లు తట్టుకుంటుంది. వాళ్ళే వేస్తారులే అంటే పాపం మొన్న అన్నాడు నారాయణ గారు 15వ తారీఖు కల్లా వేస్తామని అన్నమాట ప్రకారం వేశారు. మళ్ళీ ఒక వారం 10 రోజులు ఈ సంవత్సరం కౌలు కూడా వేస్తామని చెబుతున్నారు. చాలా సంతోషంగా ఉంది రైతులకి. కాకపోతే ప్రతిపక్షం వాళ్ళు మాత్రం ఒకటేమైనా అదే చేయలేదు, ఇది చేయలేదు, ఆ వరదొత్తి అటు బాగాలేదు, ఈ వరదొత్తి ఇటు బాగాలేదని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాకైతే చాలా ఆనందంగా ఉందండి ఈ కౌళ్ళు రావటం.
ఏంటి మేడం, అసలు ఈ 100 రోజుల్లో అమరావతి ప్రాంతంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు?
అమరావతి ప్రాంతంలో ముఖ్యంగా ఈ జంగిల్ క్లియరెన్స్ ఒకటి స్టార్ట్ చేశారండి స్టార్టింగ్. ఇప్పుడు అది వర్షాలు రాకపోతే ఈ పాటికి అయిపోయేది. వర్షాలు రావడానికి కాస్త అడ్డం పడి చేస్తున్నారు పనులు. ఇప్పుడు మళ్ళీ ఎండలు వచ్చిన తర్వాత మరి కేసులు ఒకటి పెట్టి మరి ఐపీఎస్లు ఎంత దారుణాలు చేశారో కనపడుతుంది. వాళ్ళని అరెస్ట్ చేయటం కానీ మరి అది కానీ ఇంకా ప్రజలు అసంతృప్తి ఏంటంటేనండి ఇంకా తొందర స్పీడ్గా జరగట్లేదు ఆ కేసులని. ఒక్కొక్కరి చేతులు కాళ్ళు తలకాయలు కూడా నరికిన వాళ్ళు తిరుగుతున్నారు బాగానే, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి కార్యకర్తల్లో ఒక రకమైన పట్టుదలండి వాళ్ళని అరెస్ట్ చేయాలని. చంద్రబాబు గారికి మాత్రం ఆయన అనుభవజ్ఞ రాజకీయ నాయకులు కనుక ఎప్పుడేం చేయాలో చేస్తారు. అట్లాగే ఇవాళ ప్రతిపక్ష వాళ్ళు కూడా పొద్దుగూకులు మరి మేము అది చేయలేదు, మేము ఇది చేయలేదు, దమ్ముంటే చంద్రబాబు గారిని మాట్లాడమానండి అని వాళ్ళ ఇక్కడ ఈ ప్రాంతం ఎంపీ భార్య అని మాట్లాడుతుంది. కక్ష సాధింపు చర్యలు మేమేమీ చేయటం లేదు అని చెప్పేసి ఆవిడ అసలు మొన్న కూడా ప్రజెంట్ మాట్లాడేది ఆమె ఒక్కటి, ఆమె అమ్మటి ఇంకొకళ్ళు ఉండరు. మాట్లాడేది ఆ సాక్షి ఛానల్ తప్ప ఇంకో ఛానల్ రాదు నీ దగ్గరికి. ఎందుకు మీరు అంత నోరు బారేసుకోవటం ఎవరి మీదైనా? మీ ఆయన అరెస్ట్ చేశారు కాబట్టి దాని మీద చెప్పుకో, నువ్వు తప్పేం లేదు. ఒకటేమైనా అందరినీ తిడతాం రాజకీయ నాయకుల్ని, మాకేమి లేదు, మీకేముంది ఏమి లేదు. వాళ్ళు నీ చేతిలో ఫోన్ చూస్తేనే తెలుస్తుంది మీకు ఎంత ఉందో. ఆ ఫోన్ వాడే కెపాసిటీ వాళ్ళు ఇక్కడ 50 ఎకరాలు ఇచ్చిన రైతులకు కూడా లేదు, వాళ్ళు కూడా వాడటల్లా ఆ ఫోన్ 50 ఎకరాలు ఇచ్చిన వాళ్ళు కూడా. కాబట్టి వాళ్ళు ఎవరి కాళ్ళు నోరు మూసుకొని 100 రోజు పరిపాలన బాగుంది, ఇంకా ముందు ముందు ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం. ఇదే తరహాలో మరి అరెస్టు అన్యాయం చేసిన వాళ్ళని గత ప్రభుత్వంలో అక్రమంగా అరెస్టులు ఎంతమందిని అయితే చేశారో, అక్రమంగా ఎన్ని కేసుల మీద ఎంతమందిని బలి చేశారో అలాంటి ఐపీఎస్లని ఐఏఎస్లను కూడా తీసుకొచ్చి మరి మేము ఎప్పుడు చదువుతూ ఉండేవాళ్ళం జగన్మోహన్ రెడ్డికి, వాళ్ళ ఆయన వీళ్ళందరూ జైలు మేట్సేనని ఆయన పక్క నుండి ఆయనకు సహకరించే ప్రతి ఐపీఎస్ ఐఏఎస్ ఆయన జైలు మేట్సే అవుతారని ఇవాళ తప్పకుండా అదే జరుగుతుంది. ఎప్పటికైనా బుద్ధి ఉంచుకొని మిగిలిన వాళ్ళైనా న్యాయాన్ని కొమ్ముగాయండి, రాజ్యాంగాన్ని కాపాడనని కోరుకుంటున్నామండి మేము.
అంటే నందిగం సురేష్ గారు భార్య మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు 2 ఎకరాల నుంచి ఇంత ఆస్తి ఎలా సంపాదించారు, మేము ఏ పొజిషన్లో ఉన్నామో అదే ఇంట్లో ఉన్నాం, ఈ రోజుకి కూడా మేమేం సంపాదించుకోలేదు, మేము అక్రమాస్తులు కూడబెట్టలేదని చెప్పేసి ఆవిడ మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు?
ఇవాళ నందిగం సురేష్ గారు పెట్టుకున్న వాచి ఎంతో ఇవాళ అందరికీ తెలుసు. నీకు అసలు నీకేముందని అంత వాచి పెట్టుకుంటున్నా, ఏముందని అంత ఫోన్లు మీరు మీ వైఫ్ ఆడుతున్నారు, ఏముండయ్యా నువ్వు అంత కార్లు, నీకు ఎన్ని కార్లు ఉండయి, ఎంతమందిని మెయింటైన్ చేస్తున్నారు మీరు కుర్రాళ్ళని. ఈ లైన్లో ఇదే లైన్లో మేము యాక్సెస్ రోడ్డు పోతుంటే బొచ్చెడు మంది ఆయన వెంబడి తిరిగే పిల్లలు ఎవరైనా సరే అసలు అక్కడ స్థలాల్లో పెద్ద పెద్ద ఇళ్ళు వాకిళ్ళు ఒక గుడారాలు వేసి ఆటలు పాటలు డీజేలు పెట్టి ఏ రకంగా చేస్తున్నారో వాళ్ళు. నీకెంత ఆస్తి ఉందయ్యా? ఆయనకి 2 ఎకరాలు ఉంది. ఆయన ఇప్పుడు ఎంత కాలమైంది రాజకీయాల్లోకి వచ్చి? ఆయన ఎవరిని చేసుకున్నాడు? చేసుకుందో సినీ నటుడు భార్య, అదే కూతుర్ని. సినీ నటుడు కూతుర్ని చేసుకుంటే ఆయన ఎంత ఇస్తాడు? లీడర్ లక్షణాలు ఉండయని ఆయనకు అప్పట్లో పిల్లని ఇచ్చారు. ఆయనకి పిల్లని ఇచ్చారు, ఆమె తెచ్చుకుంది ఆస్తి. ఆయనకు 2 ఎకరాలు ఉంటే ఆమె లేనిదేం కాదు కదా. ఆమె ఆ రోజు లీడర్ లక్షణాలు ఉండే ఎప్పటికైనా మా అల్లుడు ముఖ్యమంత్రి అవుతాడని గెస్ చేసి రామారావు గారు ముందే ఇచ్చాడు కూతుర్ని. ఇవాళ అది నిజం చేశాడు ఆయన. ముఖ్యమంత్రి అవ్వకపాటి నుంచి ఆయన రాజకీయాల్లో ఉండాడు. మామగారు ఇచ్చిన ఆస్తి కలిసి బిజినెస్లు చేసుకున్నారు, బావమరుదులు కానీ మామ కానీ అందరు కలిసి ముందుకెళ్ళారు, సంపాదించుకున్నారు. అంతేగాని 2 ఎకరాలు ఉండాడు ఎట్టెందుకంటే ఆయన వచ్చి వాళ్ళు ఎన్నాళ్ళు అయింది రాజకీయాల్లోకి వచ్చి 40 ఏళ్ళు దాటుతుంది. మీరు వచ్చి ఎన్నాళ్ళు అయింది రాజకీయ? అసలు నీకు రాజకీయ నేపథ్యం ఏముందని నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు ఏనాడన్నా నువ్వు రాజకీయాల్లో కీలకంగా తిరిగావా ఏనాడన్నా? ఇవాళ మీ చరిత్ర ఏందో మీ పక్కన గుండు గురునాథ్ మొన్నటిదా 3 రాజధానులు నడిపించిన ఆయనే చదువుతున్నాడు నుంచొని. అసలు ఆయన చదువుతుంటే ఇంకా చూడబుద్ధి అవుతుంది మాకు మీడియాలో. ఆయన చదువుతుంటే అసలు ఆయన హావభావాలు కానీ మీ మీద చెప్పే విధానం కానీ అసలు బాగా ఉందమ్మా. కాబట్టి వాళ్ళు ఎన్నన్నా ఎన్ని చేసినా 2 ఎకరాలు కాదు ఆయనకి, 2 ఎకరమే ఉందా అసలు లేదు. వాళ్ళ మామగారు ఆస్తి నుంచే బిజినెస్ చేసుకొని పైకి వచ్చాడు అనుకుంటాం. కాబట్టి ఒకటే కోరుకుంటున్నాం అండి, చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడితే విమర్శించే ముందు మనం ఎంతటాళం మనకెంత ఉంది అది చూసుకొని విమర్శించాలి. ఎందుకంటే ఇవాళ ఆయన విజన్ ఉన్న నాయకుడు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోమైనా ప్రపంచమే ఒప్పుకుంటుంది ఆయన్ని. వాళ్ళ చంద్రబాబు గారిని వాళ్ళ ప్రపంచంలోనే మోస్ట్ లీడర్ ఎవరు అంటే ఆయనకు కూడా వచ్చింది ఆ స్థానం, 5వ స్థానం వచ్చింది వాళ్ళ. అలాంటి ముఖ్యమంత్రి కానీ మరి లీడర్ కానీ ఉన్నప్పుడు ఏ రాష్ట్రమైనా బాగుపడిద్ది. ఆ రాష్ట్రాన్ని బాగుపడే నువ్వు చెప్పుకు, అంతేగాని నీకు 2 ఎకరాలు ఉంది, నాకు ఎకరం ఉంది, నేను ఆడే ఉండ, నువ్వు ఏడుండావో అందరికీ తెలుసు. నువ్వు ఏడుండా, నీ చేతిలో ఫోను, నీ వాచి, నీ కార్లు కానీ చెబుతాడు నువ్వు ఎక్కడుండా ఏడుండా. కాబట్టి అట్లాంటి ఏం మాట్లాడకుండా మెదలకుండా సురేష్ గారిని ఎందుకు అరెస్ట్ చేశారనేది అడగండి. అంతేగాని సురేష్ నా చంద్రబాబుకు 2 ఎకరాలు ఉంది, ఆయనకి ఎకరం ఉంది, ఈయనకి ఎకరం ఉంది అని అంటే మాత్రం చాలా బాగోదండి బేబమ్మ గారు. ఎప్పటికైనా మీరెంత మీ విఘ్నతకు వదిలేస్తున్నాం. మీ ఆయన అరెస్ట్ చేసేపోటీ వచ్చాడుగా మళ్ళీ బెయిల్ మీద, ఏ జైల్లోనే కూర్చోలేదుగా. కాబట్టి సురేష్కి ఏం చేస్తున్నాడు ఏంది అందరికీ తెలుసు. ఇక్కడ ఇసుక దందా ఎంత, నువ్వు శ్రీదేవి ఉండవల్లి శ్రీదేవి ఎంత పాటాడుకుంది ఇక్కడ అందరికీ తెలుసు. ఇసుక దందాల మీద కానీ ఇంకో దాని మీద కానీ. ఇవాళ కొత్తగా మీరు మేమేం చేయలేదు ఏం చేయలేదు కాదు. నువ్వు ఉండ బ్యానర్లో ఎమ్మెల్యే బ్యానర్ మొహం ఉండదు, ఎమ్మెల్యే ఉండ బ్యానర్లో ఎంపీ మొహం ఉండదు చేశారు. వైసీపీలో ఉండవలసి శ్రీదేవి ఉండన్నాళ్ళు. నీ దెబ్బ తట్టుకోలేక ఆమె అసలు పార్టీ కూడా మారిపోయింది పక్కకి. అది ఒకటి గమనించుకొని మాట్లాడమని కోరుకుంటున్నామండి, ఆమెనైనా ఈయనైనా.